ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో ఎస్తేరు గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ ఎస్తేరు గ్రంథము యొక్క చరిత్ర ఎజ్రా గ్రంథములో 6-7 అధ్యాయాలకు మధ్యలో జరిగినది అని గత ధ్యానములో మనం నేర్చుకుని ఉన్నాం. రాజైనటువంటి అహష్వేరోషు రాజు విందును ఏర్పాటు చేసి తన సంస్థానములో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా పిలిపించాడు. ఆ విందులో అతడు మద్యాన్ని సేవించి తన భార్య అయినటువంటి వష్తిని ఆమె అందచందాలను కనపరచమని వారి మధ్యలోనికి రమ్మని ఆహ్వానించాడు. అయితే రాణి అయినటువంటి వష్తి నేను రాను అని ఆమె నిరాకరించింది. ఇక్కడ రాజు చేసినటువంటి పని తప్పే, అది మొదటిది. రెండవదిగా ఎస్తేరు బాబాయ్ అయినటువంటి మొర్దెకై ఏం చేశాడు అంటే, ఒక అన్య రాజు అయినటువంటి అహష్వేరోషును వివాహం చేసుకోమని అతడు ప్రేరేపించాడు. అది కూడా పొరపాటే. అయినప్పటికీ దేవుడు ఏం చేశాడు అంటే, వారి తప్పులను తన సర్వ అధికారముతో అధిగమించి యూదులు సంహరింపబడకుండునట్లుగా ఎస్తేరును సింహాసనాన్ని ఎక్కించాడు. ఒక రోజున రాజును చంపడానికి పన్నినటువంటి కుట్ర గురించి ఈ మొర్దెకై విన్నాడండి. అతడు రాణి అయినటువంటి ఎస్తేరుతో చెప్పగా ఆమె రాజుతో చెప్పింది. ఆ విషయము పరిశోధించబడి రాజుకు వ్యతిరేకముగా కుట్ర పన్నిన వారు ఎవరైతే ఉన్నారో వారు పట్టబడి ఉరితీయబడిరి అని 2వ అధ్యాయము 23వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఈ సంగతులు జరిగిన తర్వాత రాజు ఏం చేశాడు అంటే, హామాను అనబడినటువంటి వ్యక్తిని అధిపతులందరికంటే ఎత్తుగా నియమించాడు. 3వ అధ్యాయము 1వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. రాజు సేవకులందరూ కూడా హామానునకు నమస్కారం చేస్తున్నారండి. కానీ మొర్దెకై అనబడినటువంటి వ్యక్తి దైవభయము కలిగినందున హామానునకు అతడు నమస్కరించలేదు. మొర్దెకై ఎందుకొరకు నమస్కరించలేదు అని హామాను ఆలోచించగా, ఈ మొర్దెకై ఒక యూదుడు అని ఈ హామాను కనుగొన్నాడు. గనుక హామాను యూదులపై బహుగా కోపపడినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నది. అతడు యూదా జాతినంతటిని కూడా తుడిచిపెట్టి వేయాలి అని తీర్మానించుకొని ఫలానా తేదీన యూదులందరూ కూడా చంపబడాలి అని ఒక ఆజ్ఞను రాజు జారీ చేయునట్లుగా తెలివిగా అతడు ప్రవర్తించాడండి. దీని కొరకు ఈ హామాను ఏం చేశాడు అంటే రాజు యొక్క భాండాగారమునకు ఏం చేశాడు అంటే 100 కోట్ల రూపాయలను ఇస్తాను అని అతడు వాగ్దానం చేశాడు. ఈ హామాను ఎవరు అంటే ధనవంతుడు మాత్రమే కాదు, మంచి పలుకుబడి కలిగినటువంటి వ్యక్తి కూడా. ఆ కారణాన్ని బట్టి ఈ అహష్వేరోషు రాజు ఏం చేశాడు అంటే అతడు ఇచ్చేటువంటి ఆ ధనాన్ని బట్టి, అతనుకున్నటువంటి పలుకుబడిని బట్టి అక్కడున్న అధికారులందరి మీద పెద్దగా నియమించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నది. ఈ హామాను ఎవరు అంటే క్రీస్తు పూర్వము 5వ శతాబ్దములో ఒక హిట్లర్గా ఉన్నాడండి. కానీ హామాను యూదుల మీద విజయాన్ని సాధించలేకపోయాడు. ఈ హామాను తర్వాత సుమారుగా 25 శతాబ్దాల తర్వాత హిట్లరు అనబడినటువంటి ఒక వ్యక్తి వచ్చాడు కదా, ఆయన కూడా యూదుల మీద విజయాన్ని సాధించలేకపోయాడు. యూదులను ఎవరు కూడా నాశనం చేయలేరండి. ఎందుకంటే అతని వంశస్థులను దీవిస్తాను అని దేవుడు అబ్రహామునకు 4000 సంవత్సరాల క్రితమే వాగ్దానాన్ని చేశాడు. హామానులు వచ్చి వెళ్తూ ఉంటారు, హిట్లరు లాంటి వారు కూడా వచ్చి వెళ్తూ ఉంటారు, కానీ దేవుని ఉద్దేశాలు ఎప్పటికీ కూడా నెరవేర్చబడతాయి అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. 3వ అధ్యాయములో మొదటి వచనములో మనము గమనించినప్పుడు ఈ హామాను ఎవరు అంటే అగాగీయుడు అని అక్కడ వ్రాయబడి ఉన్నది. ఈ అగాగీయులు ఎవరు అంటే సౌలు మొట్టమొదటిగా రాజైన తర్వాత దేవుడు చెప్పాడు, అమాలేకీయులందరినీ కూడా సంహరించమని చెప్పాడు. అది ఎందుకు చెప్పాడో మోషే కాలంలో జరిగింది మనం గుర్తు చేసుకుంటే ఆ విషయాలు మనకు అర్థమవుతాయి. అయితే ఈ సౌలు రాజు ఏం చేశాడు అంటే అమాలేకీయులను అందరినీ కూడా సంహరించకుండా ఆ రాజ్యానికి సంబంధించినటువంటి రాజు అగగును ఏం చేశాడు అంటే ప్రాణాలతోనే తీసుకువచ్చాడు. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయంలో ఆ విషయాలన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. బహుశా వారి నుండి వచ్చినటువంటి ఆ సంతానములో కొంతమంది బ్రతికి ఉండవచ్చును. ఆ కారణాన్ని బట్టి ఈ అగాగీయులు అందరూ కూడా వచ్చారు. ఇప్పుడు దాదాపుగా 600 ఏళ్ల తర్వాత ఈ అగగు వంశస్థుడు లేచి యూదులను బాధపరుస్తూ ఉన్నాడు. జాగ్రత్త గమనించండి, మన జీవితాల్లో కూడా మనము పూర్తిగా జయించని పాపములు ఒకవేళ ఉంటే కొన్ని ఏళ్ల తర్వాత కూడా మనలను అవి ఇబ్బంది పెడతాయి అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అయితే హామాను ఎప్పుడైతే ఈ యూదులను చంపాలి అని ప్రణాళిక వేశాడో మొర్దెకై ఈ ప్రణాళికను వినినప్పుడు అతడు ఎస్తేరుకు ఒక సందేశాన్ని పంపించాడు. 4వ అధ్యాయము 14వ వచనములో రాయబడిన మాట, నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివి అని ఆమెతో చెప్తూ ఉన్నాడు. అంటే ఈ రీతిగా మనలను కాపాడడానికి ఈ సమయము కొరకే నీవు నియమించబడ్డావు అని గుర్తు చేస్తూ ఉన్నాడు. అయితే మొర్దెకై ఏం చెప్తున్నాడు అంటే, నీవు రాజభవనములో ఉన్నావు కాబట్టి నేను తప్పించుకుంటానని నీవు అనుకుంటున్నావేమో, కానీ నీవు కూడా యూదురాలివి అన్న సంగతిని మరచిపోవద్దు అని ఈ మొర్దెకై గుర్తు చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఏమన్నాడు అంటే, నీవు ఈ సమయమందు మాట్లాడకుండా ఉంటే యూదులకు విడుదల మరి ఒక దిక్కు నుండి వచ్చును అని మొర్దెకై ఆమెతో చెప్తూ ఉన్నాడు. జాగ్రత్తగా చూడండి, ఇక్కడ దేవుడు అనే మాటను కానీ ప్రార్థన అనే మాటను కానీ ఇక్కడ మనం కనుగొనము. ఎస్తేరు కూడా యూదులతో ఏం చెప్పిందంటే, మీరు 3 దినములు ఉపవాసం ఉండండి అని చెప్పింది, కానీ ప్రార్థించమని చెప్పలేదు. కాబట్టి ఈ పుస్తకంలో మనం గమనించినప్పుడు ఈ మాటలేవి కూడా మనకు కనబడవండి. కేవలం వారిని ఉపవాసం ఉండమని చెప్పినట్లుగా 4వ అధ్యాయము 16వ వచనములో ఆ విషయాలు మనము చదువుతాం. ఆ రోజుల్లో రాజుకు ఎంత అధికారం ఉంది అంటే, అతడు ఆహ్వానించకుండా రాణి అయినటువంటి ఎస్తేరు కూడా అతని యొద్దకు వెళ్ళడానికి వీలు లేదు. ఆహ్వానించబడకుండా రాజు యొక్క సముఖమునకు వెళ్ళినందుకు వారికి మరణమే శిక్ష అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కానీ ఎస్తేరు ఏం చేసిందంటే, నేను నశించినా నశించెదను అనే వైఖరి కలిగి ఉండి రాజు పిలవకపోయినా ఈ 3 దినముల ఉపవాసము తర్వాత ఆమె రాజు సన్నిధికి వెళ్ళినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, దేవుని ప్రజలను రక్షించడానికి ఆమె తన ప్రాణమును పణంగా పెట్టుటకు సిద్ధపడి రాజు యొద్దకు ఆమె వెళ్ళింది. రాజు నుండి ఆమె అనుగ్రహము పొంది రాజును హామానును విందుకు ఆహ్వానించెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అయితే ఆ విందులో హామాను యొక్క దుష్టమైనటువంటి కుట్రను రాజుకు తెలియజేయకుండునట్లుగా దేవుడే పరిస్థితులను అనుమతించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే హామాను యొక్క పూర్తి దుష్టత్వమును బయలుపరచబడినట్లు ఇలా దేవుడు అనుమతినిచ్చాడు.
ఇంకో మాట ఏమిటంటే, ఈ హామాను మొర్దెకైని చంపడానికి ఒక ఉరికంబాన్ని కట్టాలి అనుకున్నాడు. కాబట్టి ఆ ఉరికంబము ఇంకా పూర్తి కాలేదు. అందుకొరకే దేవుడు ఏం చేశాడు అంటే, ఈ దుష్టత్వము పూర్తిగా బయలుపరచబడకుండా దేవుడు అనుమతినిచ్చాడు. ఇక ఆ తర్వాత విషయాలు మనకు తెలుసు. మొర్దెకై కొరకు అతడు కట్టినటువంటి ఉరికంబము ఏదైతే ఉందో దాని మీదనే ఈ హామాను చంపబడ్డాడు. ప్రభునందు ఆత్మీయులరా, దేవుడు తీర్పును ఆలస్యం చేయడానికి కారణం ఉందండి. జాగ్రత్తగా మీరు గమనించండి. కనానీయులు అతని జీవితకాలంలో శిక్షించబడరని దేవుడు అబ్రహాముతో చెప్పాడు. ఎందుకంటే వారి పాపం ఇంకా అప్పటికీ పండలేదు కాబట్టి 400 సంవత్సరాల తరువాత మాత్రమే వారి పాపము పండెనో ఆ తరువాత దేవుడు వారిని శిక్షించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఎస్తేరు అతనిని విందుకు ఆహ్వానించినందుకు హామాను చాలా గర్వించాడండి. అయితే ఇతడు ఇంటికి వెళ్ళి ఏం చేశాడు అంటే, తనకు కలిగినటువంటి గొప్ప ఐశ్వర్యమును గూర్చియో, అతని 10 మంది కుమారులను గూర్చియో, రాజు అతనిని హెచ్చించినటువంటి విధానమును గూర్చియో అతిశయపడ్డాడు. అయితే యూదుడైనటువంటి మొర్దెకై నాకు నమస్కారము చేయనంత కాలము నాకు ప్రయోజనము లేదు అని అతడు చెప్తూ ఉన్నాడు. 5వ అధ్యాయము 13వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అతని భార్య అయినటువంటి జెరేషును అతని స్నేహితులందరూ మొర్దెకైను ఉరి తీయడానికి 75 అడుగుల ఎత్తైనటువంటి ఉరికొయ్యను చేయించమని చెప్పారు. 75 అడుగుల పొడవు అంటే సుమారుగా 7 అంతస్తుల పొడవు అండి. మరి అంత పెద్ద ఉరికొయ్య దేని కొరకు అంటే, పట్టణంలో ఉన్న వారందరూ కూడా చూస్తూ ఉండగా అతడు అవమానపరచబడి ఈ మొర్దెకై చంపబడాలి అని ఈ హామాను మరియు అతని స్నేహితుల యొక్క ఉద్దేశము. కానీ జాగ్రత్తగా మీరు గమనించండి, ఈ హామాను అతని భార్య యొక్క చెడును యోచించుచు ఆ రాత్రంతా కూడా నిద్రపోకుండా ఉరికొయ్యను నిర్మిస్తూ ఉన్నాడు. కానీ మొర్దెకై మాత్రము ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రించుచు ఉండెను అని పరిశుద్ధ లేఖన భాగంలో రాయబడి ఉన్నది. జాగ్రత్త గమనించండి, దేవుడు మెలకువగా ఉండి అతనిని కాపాడుటకు పని చేయుచు ఉండగా అతడు మెలకువగా ఉండే అవసరము లేకుండా ఉన్నది. అంటే మొర్దెకై ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఉన్నాడు. దీని అర్థం ఏమిటంటే, తన ప్రియులు నిద్రించుచు ఉండగా వారి పక్షముగా దేవుడు కార్యం చేస్తాడు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అంత మాత్రమే కాదు, దేవుడు హామాను యొక్క క్రియలను చూస్తూ ఉన్నాడు కాబట్టి వాటిని ఎదుర్కోవడానికి ఆయన వెళ్ళాడు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుడి ధ్యానమును మన కొరకు దీవించునుగాక. ఆమేన్.